హాయ్, వండర్ గార్డెన్కి welcome. నేనైతే ముంబై వెళ్ళాను. అక్కడ ఏంటంటే ముంబై నుంచి అలీబాగ్ అనే ఒక విలేజ్కి ఒక క్రూయిజ్ ఉంటుందన్నమాట. జర్నీ అంటే సముద్రంలో వన్ అవర్ జర్నీ. ముంబై నుంచి అలీబాగ్ అనే విలేజ్ వెళ్తుంది ఈ క్రూయిజ్ అనమాట ఇది. అది ఎక్కడానికైతే వెళ్తున్నాను నేను. బాగా వర్షం పడుతుంది. ఇట్లా అయితే లోపలికి వెళ్తున్నాను. అట్లా రెడ్గా ఉన్న ఏరియా అంతా కూడాను వెహికల్స్ పార్కింగ్ అనమాట. ఈ క్రూయిజ్లో ఏంటంటే కార్సు, టూ వీలర్స్ కూడా పార్కింగ్ చేసుకొని వెళ్తారు. అట్లా పైకి వెళ్తున్నాను. ఇది జర్నీ బాగుంటుంది. వన్ అవర్ ఉంటుందన్నమాట సముద్రంలో. చూసారా ఎంట్రన్స్. మేము ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీకి బయలుదేరాం. మళ్ళీ సిక్స్ టెన్ కల్లా ఈవినింగ్ మళ్ళీ అది రిటర్న్ అయినప్పుడు మేము కూడా రిటర్న్ అయిపోయాం అనమాట. యాక్చువల్గా అయితే ఇది అలీబాగ్ అనే ఊరు వెళ్ళి ఆ లోకల్ ట్రిప్ అంతా తిరుగుతారనమాట. అక్కడ ఏంటంటే బీచెస్ ఉంటాయి, చర్చిలు, గుళ్ళు, చాలా బాగుంటుందన్నమాట ఆ ఏరియా అంతా కూడా. అదంతా చూసుకొని విజిట్ చేసుకొని చాలామంది హోటల్స్లో ఉండి స్టే చేస్తారు నైటు. కొంతమంది అయితే ఈవినింగ్ వెనక్కి వచ్చేస్తారు. ఇదైతే ఫోర్ టైమ్స్ ఉంటుందన్నమాట. మార్నింగ్ ఎయిట్కి, తర్వాత లెవెన్కి, ఆ తర్వాత ఫోర్ థర్టీకి ఉంటుంది. వెళ్ళి వెళ్ళిన వన్ అవర్ జర్నీ పడుతుంది. అలీబాగ్ వెళ్ళగానే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ అది రిటర్న్ అవుతుంది. వచ్చేస్తారనమాట. రావాలనుకున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చేస్తారు. స్టే చేసే వాళ్ళందరూ కూడా ఆ ఊర్లో హోటల్స్లో స్టే చేస్తారు. బాగా వర్షం అయితే వచ్చేస్తుంది. ఇదేంటంటే మెయిన్ గేట్ దగ్గర నుంచి వీళ్ళు వాకీ టాకీలో మాట్లాడుకుంటారనమాట. ఇంకా ప్యాసింజర్స్ ఎవరైనా ఉన్నారా, టైం అయిపోతే మాత్రం అలౌ చేయరు. ముందు రోజు అయితే వచ్చి మేము ఫోర్ థర్టీకి ఒక్క ఫైవ్ మినిట్స్ లేట్ అయింది, అప్పటికే క్లోజ్ అయ్యి వెళ్ళిపోయింది అనమాట. అందుకని కొంచెం ముందుగా వచ్చా. ఆ డోర్ చూసారా ఎలా క్లోజ్ అవుతుందో, బ్లూ ఎల్లో లైన్స్ ఉన్నది. అలా సైరన్ కూస్తుంది, తర్వాత డోర్ క్లోజ్ అయితే అయిపోతుంది. అట్లా క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయిందండి మొత్తం. గార్డ్స్ చూసారా వచ్చేస్తున్నారు.
ఇంక ఇది క్లోజ్ అయితే షిప్ స్టార్ట్ అవుతుందన్నమాట. దీని పేరు ఫెర్రీ అండి, ఫెర్రీ క్రూయిజ్ అనమాట ఇది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇలా పార్క్ చేసుకుంటారు. ఈ బయట అంతాను రెండు పక్కల బాల్కనీ ఉంటుంది, కిందంతా పార్కింగ్ ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో మనం కూర్చోడానికి ఒక హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో ఉంటుందన్నమాట. చాలా గాలేస్తుంది లోపల. లోపల చూపిస్తాను పదండి ఎలా ఉంటుందో. వర్షం కదా, బాగా గాలేస్తుంది అనమాట. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. లోపలైతే సిట్టింగ్ అరేంజ్మెంట్ అట్లా ఉంటుందన్నమాట. సోఫాలు అవన్నీ చాలా బాగుంటుంది జర్నీ. అట్లా వ్యూస్ చూస్తూ సముద్రంలో అలా వెళ్ళొచ్చు అనమాట. ఈచ్ వన్ అయితే ఫోర్ హండ్రెడ్ టికెట్ ఒక జర్నీకి. అట్లా లోపలంతా అట్లా ఉంటుంది. లోపల క్యాంటీన్ కూడా ఉంటుందండి, కాఫీ షాప్, స్నాక్స్. బయట కారిడార్స్లో మాత్రం ఇలా కూర్చోవచ్చు. ఇదేంటంటే వర్షం వలన ఎవరు కూడా బయటకు రాలేదు. బాగా కురుస్తుంది అనమాట వర్షం, గాలి వచ్చేస్తుంది. ఇంకందరూ లోపలే ఉండిపోయారు. ఇవన్నీ కూడా కూర్చొని చూస్తుంటారన్నమాట సముద్రం అంతా కూడాను. బోట్స్ చూసారా, షిప్లు అలా వెళ్తున్నాయి. ఈ ఫ్రంట్ అంతా కూడా ఇలా చైర్స్ ఉంటాయి అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ ఇలా చైర్స్ ఉంటాయి. కారిడార్స్లో కూడా ఆ పక్కన ఈ పక్కన కూడా ఉంటాయి అన్నమాట. ఆ వ్యూ చూస్తూ కూర్చుంటారు ఇక్కడ. ఇట్లా ఉంటుందన్నమాట మొత్తం అంతా కూడాను. అట్లా కిందంతా పార్కింగ్. ఆ స్క్వేర్గా కనపడేదేమో మనం సిట్టింగ్ ఏరియా అనమాట అదంతా లోపల. ఇట్లా ఉంటుంది మొత్తం అంతా అయితేను. చూసారా, అదైతే అసలు పెద్ద ఓడ అనమాట. అది అసలు చాలా పెద్దది. చాలా చిన్నగా ఎలా కనిపిస్తుందో చూసారా. ఇంకా వేరే వేరేవి కూడా ఉన్నాయండి. ఇదేంటంటే పైన కూడా ఒక ఫ్లోర్ ఉంటుంది, బాగా పైన అనమాట ఇది. ఇదేంటంటే బార్ కౌంటర్స్ అవి ఉంటాయి. ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళని అలౌ చేస్తారు. ఊరికే బయట చూపిద్దామని నేనైతే వెళ్తున్నాను. అక్కడ కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. బాగా లోపలైతే రూమ్స్ ఉంటాయి అన్నమాట, అక్కడికి అలౌ చేయరు. అట్లా కూర్చోవచ్చు. బాగా పైన చూసారా ఎట్లా ఉందో, ఇలా ఉంటుందండి జర్నీ అయితే మాత్రం.
అలా డోర్స్ అయితే టైం అయిపోయింది, అది అలీబాగ్ వచ్చేసింది అనమాట. డోర్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి. ఇదంతా కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుందండి, చాలా సెక్యూరిటీ ఉంటుంది. రెండు పక్కల కూడా డోర్స్ ఉంటాయి దీనికి. వచ్చినప్పుడు ఒక పక్క, వెళ్ళేటప్పుడు ఇంకో పక్క ల్యాండ్ అవుతాయి అన్నమాట అవి. ఊరు వచ్చేసింది కదా, ఇది ఒడ్డుకి వెళ్ళిపోతుంది చూసారా, అట్లా వెళ్తుంది ఒడ్డుకి, స్లో స్లోగా వెళ్తుంది అనమాట. అట్లా అది మౌల్డ్ అవుతుంది. మౌల్డ్ అయ్యి ఆ చెక్కది కనబడుతుంది కదా వంతెన, దాని మీదకి ల్యాండ్ అయ్యి అడ్జస్ట్ అవుతుంది అది. ఎంత టెక్నాలజీ చూసారా, భలే ఉంది కదండి. అట్లా దగ్గరికి వెళ్ళి అట్లా పైకి ల్యాండ్ అవుతుంది అనమాట. అంటే మనకి దారి ఏర్పాటు చేస్తుంది బయటికి వెళ్ళడానికి. అట్లా నెమ్మదిగా ల్యాండ్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది అనమాట. అక్కడ గార్డు ఉన్నారు చూసారా, చూసుకుంటూ ఉంటారనమాట. పెద్ద పెద్ద రోప్స్ ఉంటాయి, అవి ఆ పిల్లర్కేసి కట్టేస్తాడు అతను. రెండు పక్కల కూడా కట్టేస్తారు, ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. ఓకే అండి, మనకు దారి అయితే ఏర్పాటు అయిపోయింది, రెడీ అయిపోయింది. మనమైతే దిగవచ్చు అనమాట కిందకి. అలీబాగ్ వచ్చేసింది. రెగ్యులర్గా జర్నీ చేసేవాళ్ళు ఉంటారు, ఆ ఊరు వాళ్ళు జర్నీ చేస్తుంటారు. చాలామంది అయితే టూర్ వెళ్తుంటారనమాట. అది టూరిస్ట్ ప్లేస్ అలీబాగ్ అనేది. వచ్చేస్తున్నారు చూసారా. ఈ నడిచి వెళ్ళే వాళ్ళంతా కూడాను క్యాబ్లు బుక్ చేసుకొని ఊళ్ళోకి వెళ్ళిపోతారు. కార్లు తెచ్చుకున్న వాళ్ళు, టూ వీలర్స్ తెచ్చుకున్న వాళ్ళు మాత్రం అవి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మనకు బెనిఫిట్ ఏంటంటే మన కారు మనమే తెచ్చుకొని శుభ్రంగా ఊరంతా తిరిగేసి మళ్ళీ వచ్చి రిటర్న్ కారుతో సహా మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చు మనం. అట్లా బయటికి వెళ్ళిపోతుంది, అట్లా బయటికి వెళ్ళిపోతారనమాట. అంత సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ చూసారా. నడిచే వాళ్ళందరూ ఒక పక్కన, వెహికల్స్ అన్నీ ఒక పక్కన వెళ్తాయి. అంతా ఖాళీ అయిపోయింది మొత్తం అంతా కూడాను షిప్పు. కార్లు కూడా సిస్టమేటిక్గా వెళ్తాయి అన్నమాట. మధ్యలో గార్డుల నుంచి చూసారు ఎలా పంపిస్తున్నారో, అట్లా సిస్టమేటిక్గా వెళ్తాయి అన్నమాట. లేదంటే కొంచెమే కదా దారి, ట్రాఫిక్ ఎక్కువ రష్ అయిపోతుందని అట్లా పంపిస్తారు.
అట్లా వెళ్ళిపోతున్నాయి మొత్తం అన్నీ కూడాను స్లో స్లోగా. అదేంటంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే క్రౌడ్ కాస్త ఆపుతారనమాట. మళ్ళీ వాళ్ళంతా క్లియర్ అయ్యి, చిన్న వంతెన కదా ముందున్నది, అదంతా క్లియర్ అయ్యాక మళ్ళీ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ ఈ మిగిలిన వాళ్ళు కూడా పంపించేస్తారు. అట్లా బ్యాచెస్ వైజ్గా వెళ్తారనమాట బయటికి. స్టార్ట్ అయ్యారండి, మళ్ళీ వెళ్తున్నారు. అలా అలా బయటికి వెళ్ళిపోతారనమాట. మొత్తం అంతా కూడాను నెమ్మది నెమ్మదిగా ఖాళీ అవుతుంది. మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరాము. అలీబాగ్ వెళ్ళి ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ రిటర్న్ అయిపోతుంది అది. అక్కడ మాత్రం కొంచెం స్నాక్స్ కాఫీ తీసుకొని మళ్ళీ వెంటనే అదే బోటుకు వచ్చాం. ఎందుకంటే అలీబాగ్ ఇంతకుముందు వెళ్ళాము చాలాసార్లు, ఊరికే జర్నీ కోసం అలా సరదాగా వెళ్ళొచ్చాం అనమాట. మళ్ళీ సిక్స్ టెన్ కల్లా రిటర్న్ అయిపోయింది అది. వన్ అవర్లో మళ్ళీ వెనక్కి వచ్చేసాం అనమాట. చాలా కార్లు పడతాయండి ఇక్కడ. నాకు తెలిసి ఒక హండ్రెడ్ వరకు కూడాను సరిపోతుంది అనమాట ప్లేస్. అట్లా వెళ్తాయి. అయిపోయిందండి, వచ్చాము. రిటర్న్ కూడా వచ్చాం అనమాట. మేము కిందకి దిగేసాము. ఈవినింగ్ అయిపోయింది కదా, ఎంత ప్లెజెంట్గా ఉందో చూసారా. రిటర్న్ వచ్చాం అనమాట. అలా ప్లెజెంట్గా ఉంది. వర్షం పడుతుందేమో, చాలా బాగుందండి. ఆ రాక్స్ చూసారా, బ్లాక్వి రోళ్ళులా ఉంటాయి కదా, సినిమాల్లో షూటింగ్స్ అవి తీస్తుంటారు, అవి అనమాట. అవి చీకటి పడింది కదా, అంత క్లియర్గా కనిపించట్లేదు. బయటకైతే వచ్చామన్నమాట. ఇంకంతే, ఇదే లాస్ట్ అండి రిటర్న్. మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. అట్లా ఉంటుందన్నమాట. అదిగోండి వచ్చాం కదా, బయటకైతే వచ్చేసాం. ఇలా ఉంటుందండి బయట అయితే. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.